నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి 13వ డివిజన్ చింతారెడ్డిపాలెం గ్రామంలో ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి ప్రతి ఇంటికి తిరుగుతూ నెల్లూరు నగరం బాగుపడాలంటే నారాయణని ఎమ్మెల్యేగా గెలిపించుకొని నెల్లూరు నగర భవిష్యత్తును కాపాడుకోవాలని, అనేక రకాల సమస్యలు, త్రాగునీటి వసతి లేక, డ్రైనేజీ సమస్యలతో బాధపడుతూ ఇలాంటివి మరెన్నో సమస్యలు పరిష్కారం కావాలంటే రాబోతున్న ఎన్నికల్లో నెల్లూరు నగర ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణని గెలిపించుకుంటామని, మా సమస్యలు అన్ని పరిష్కరించుకుంటామని 13వ డివిజన్ ఇన్ఛార్జ్ ఊటుకూరు చంద్ర తెలిపారు.
1500 ఇస్తారు, 3 సిలిండర్లు ఇస్తాడు. మీరు బస్సులో ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక ఆధార్ కార్డు తీసుకుపోతే ఫ్రీగా తిరగచ్చు. ఇల్లు లేని వాళ్ళు, ఫ్లాట్లు రాని వాళ్ళు ఖచ్చితంగా ఫ్లాట్లు ఇప్పిమని సార్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కనుక్కోమన్నాడు. రెండు ఓట్లు మన ప్రభాకర్ రెడ్డి సార్కి, నారాయణ సార్కి వేసి అవతల పార్టీకి వేసినా గెలవు, గెలిచే ప్రసక్తే లేదు. వృధాగా ఓటు మురికి బొక్క తప్ప ఏముండదు. మీరు 10 మందికి చెప్పండి. మన పథకాలు ఇక్కడ పెన్షన్ స్టార్టింగ్ 7,000 ఇస్తారు. ఎందుకంటే ఈ 3 నెలలకు కలిపి 1000 రూపాయలు, తర్వాత రేపు 4,000 7,000 రూపాయలు వస్తుంది. వికలాంగులకైతే 6,000 పెన్షన్. అన్ని ఓటు ఎవరికి వేస్తాను ఆయన?
నారాయణ సార్కి, గారికి, సైకిల్ గుర్తుకి నా ఓటు.
గారికి. అది రెండు ఓట్లు.
రెండు ఓట్లు అంతే.
అన్ని మా కుటుంబ సభ్యులంతా
అన్నీ టిడిపిలే.
అయినా పిల్లకాయ మీకు ఊరికి ఇప్పుడు చదువుకునే పిల్లకాయలకి అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ కూడా వస్తుంది.
అవునులే,
ఇల్లు లేని వాళ్ళకి అందరికి ఇల్లు ఇప్పిమన్నారు సార్. మనం హైవే బ్రిడ్జిని చేసుకుంటాము, అవతల పక్క నుంచి వాటర్ ఇక్కడ
సరే నాయన.
ఏం పనులున్నా రుణం ఇచ్చి పంపే రాలేదు.
రావాలా, రేపు వస్తుంది ఖచ్చితంగా. ఒక లోన్ ఏర్పాటు చేస్తా. పిల్లకాయలు ఏదైనా చదువుకోండి చెప్పు, వాళ్ళకి కూడా ఏం కావాలో చేస్తాను.
అవన్నీ ఏం లేదు, రుణం ఇచ్చి పంపించు లేడని చెప్పు అతను.
ప్లాట్ అయితే ఒకటి చూపిస్తా. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు వస్తాయి.
ఫ్లాటే లేదు నాకు.
ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలా? నువ్వు చెప్పాలా?
రైట్.
ఎన్ని ఓట్లు? 2 ఓట్లు టీడీపీకి వేయాలా. అభివృద్ధి జరగాలంటే ఎవరు చేయాలమ్మా? నారాయణ సార్ రావాలా, చంద్రబాబు నాయుడు గారు రావాలా, నారాయణ సార్ రావాలా. మీ స్టూడెంట్స్ మొత్తం నువ్వే చెప్పాలా. పెన్షన్ వస్తుంది నీకా? వస్తుందా? ఇల్లు ఎప్పుడు కట్టుకుంటా? ఏడా ఈ కాలువ సమస్య అడిగారు, ఒక 20 ఇల్లు చూస్తాము. నెక్స్ట్ మీకు ఏం కావాలో చెప్తే నారాయణ సార్కి వాళ్ళందరూ చెప్తాం. మీకేం రాలే చెప్పండి అక్క, ఖచ్చితంగా చేస్తాం. మళ్ళీ
నీకు చెప్తాను, నీకు తప్ప నీకు ఎవరికి ఏం లేదు.
నువ్వే మాట్లాడు.
అది
దేనికి వేస్తావు మళ్ళీ ఒకసారి చెప్పు.
ఏమని అంతే, 1 2
2 ఓట్లు నాయన ఎవరికా? మా చెల్లెలకి ఏం కావాలి దగ్గర ఉన్నాయినా ప్రతి విషయంలో
ఉంటావు నాయన.
అది కూడా అమ్మి చెప్పింది.
అందే. మనం డ్రైనేజీకి నీళ్ళు పోయేదానికి డ్రైనేజ్ ఇచ్చి దాంట్లో కలపాల.
నీళ్ళు పోయేదానికి మాకు వసతి లేదు.
తర్వాత మన వాళ్ళకి అందరికీ ఫ్లాట్లు ఎవరికైనా మిస్ అయ్యామా?
ప్యాటు మాకు గవర్నమెంట్ సొత్తు ఒకటే లేదు మాకు.
ఒక్కరు ఒకటి లేదు, ప్లాట్ లేదు, ఒక్కరికి కూడా రాలా.
అసలు మా ఇంట్లో ఒక్కరికి కూడా లేదు, ఒక్కరికి కూడా లేదు.
పెన్షన్ వస్తుందమ్మా, పెద్ద పెన్షన్ ఒకటి వస్తుంది.
ఇస్తారు అదొక్కటే. ఇల్లు గవర్నమెంట్ ఇల్లే లేదు మాకు. ఈ ఊర్లో పుట్టి పెరిగినా కానీ మాకు లేనే లేదు.
రేపు రేపు సార్ ఒకటే చెప్పమన్నాడు, లేని వాళ్ళు అందరూ కనుక్కోమన్నాడు, లిస్ట్ చేసుకోమన్నాడు. రాని వాళ్ళకి అందరికీ అబ్బాయికి సంబంధించి ఏం కావాలన్నా ఆయన నీకు 7,000 ఇస్తారు స్టార్టింగ్. ఏందా
ఆయన నంబర్ 1 అయిపోయినా.
స్టార్టింగ్ 7,000 ఇస్తారు రేపు.
మాట్లాడేవు నాయన నువ్వు కాలువల గురించి కూడా అడిగావు. మా నాయనోళ్ళు ముత్తాతల నుంచి ఉన్న కాలువ, ముళ్ళా కాలువ, ఆ కాలువ సార్ని తీస్తారు.
అవును అవును, మొత్తం తీస్తామ్మా. రాగానే సార్ రాగానే కాలువల కాడి నుంచి నిజంగా మనకు చూడు, ఈ రోజు నుంచి కూడా చెప్తున్నా, నేను ఇల్లు తిరుగుతా.
నువ్వు మాట్లాడవు చంద్ర, నీకు
ఈ రోజు తాపి చిన్న మేము అందరమే ఉన్నామండి. విపిఆర్ గారికి, నారాయణ సార్ గారికి ఇద్దరు ఓట్లు వేయమని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకునే ప్రాసెస్లో నారాయణ సార్ని, విపిఆర్ గారిని గెలిపించుకునే ఉద్దేశంతో ప్రతి ఇంటికాడికి తిరుగుతూ ఉన్నామండి. ఇక్కడ ప్రధాన సమస్యలు డ్రైనేజీ, చాలా డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా ఉందండి. ప్రతి ఎండల్లో పాపం బాగానే వాటర్ లేవు, డ్రైనేజ్ సమస్య ఉందని చెప్తున్నారండి. తర్వాత ఈ పెన్షన్లో చాలా మందికి కరెంటు బిల్లులు ఎక్కువైనాయని, ఇంటి వైశాల్యం పెద్దదని చెప్పి చాలా మంది కొట్టేస్తున్నారండి. అర్హులు ఇదంతా ఎస్సీకి సంబంధించిన కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఉండేది మొత్తం 99% ఎస్సీ సంబంధించింది. వీళ్ళకు కూడా కనీసం ఇల్లులు ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉంటారండి. వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఆ ముగ్గురు అన్నదమ్ములకి అక్కడ తప్ప మన స్థలాలు ఇవ్వాల. స్థలాలు ఇవ్వకపోయినా కానీ వాళ్ళు ఇక్కడ కట్టుకున్నది ఇంటి వైశాల్యం మీద వాళ్ళకి పెన్షన్లు పథకాలన్నీ కొట్టేస్తున్నారు. పెన్షన్ బాగుండదు, వాళ్ళకి కార్డులు బాగుండాయి. ఇటువంటి సమస్య ప్రధానంగా ఉందండి. తర్వాత ఈ అమ్మ ఒడికి సంబంధించినవన్నీ ఎగిరిపోండాయి. తర్వాత ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ దోణిగా దోమలు బా చూడడానికి లైటింగ్ చూడండి, ఎప్పుడన్నా అప్పుడు వస్తారు, ఎక్కడ పోతాయో తెలియదు. మెయిన్ రోడ్లు అక్కడక్కడ వెలుగుండాయి, లైటింగ్ కూడా సక్రంగా లేదండి. తర్వాత నారాయణ సార్ మాకు అందరికి ఆదేశాలు ఇచ్చారండి, ప్రతి ఇంటికి వెళ్ళి ముందు కూర్చొని వాళ్ళ సమస్యలు కనుక్కోమన్నారు. ఇక్కడ ప్రధాన సమస్యలు ఫ్లాట్లు చాలా మందికి రాల. తర్వాత డ్రైనేజ్ అయితే వ్యవస్థ అయితే కుప్పకూలిపోయింది. కానీ ఉండి వచ్చే వాటర్ని 10% చేస్తుంటే ఈరోజు నెల్లూరు వాటర్ సమస్య అనేది ఉండదు. నారాయణ సార్ 5 ఏళ్ళ క్రితం ఆ పైపులు కూడా కుళ్ళిపోతాయో బాగుంటాయో కూడా తెలియదు, ఆపేశారు. టిడ్కో ఇల్లు ఎప్పుడో కంప్లీట్ అయ్యి దానికి పెయింట్లు మార్చారు కానీ లోపల ఎట్టున్నది కూడా చూడడం ఎవరు. టిడ్కో ఇల్లు అయితే ఆ రోజు ఇచ్చేయచ్చు, పక్క రోజు పేదవాళ్ళకి మీరు ఏమైనా చేయాల్సి ఉంటే టిడ్కో ఇల్లు ఇచ్చేయాలా, పక్క రోజు ఇచ్చేయచ్చు. ఆ విధంగా చేసిస్తే దాన్ని చేయలేకపోయినారు. నెక్స్ట్ వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దాన్ని 10% చేస్తుంటే ఈరోజు ఈ డెంగ్యూ వ్యాధులతో చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అవి కూడా లేకుండా స్వచ్ఛమైన వాటర్ పేదలకు అందును. ఇటువంటివన్నీ కంప్లీట్ చేయకుండా ఎవరన్నా ఇల్లులు కట్టుకుంటే పగలు కొట్టేయడము, ఎవరన్నా పక్కన వదిలిస్తే ఫోటోలు పెట్టడం, ఏంది ఇది అరాచకం అయిపోయిందండి. పేదోడు ఇక్కడ కట్టుకుంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి ఇల్లులు పగలు కొడుతున్నారు మా ఏరియాలో కూడా. అసలు టౌన్ ప్లానింగ్ అనేది తెలియదు మా వాళ్ళకి. ఎక్కడ వరకు కొన్ని జరుగుతున్నాయి. ఎవరన్నా మాతో తిరిగితే బెదిరింపులు అది ఏందో అసలు నాకు అర్థం కావడం లేదు. నాతో తిరిగితే మరి 50,000 ఇస్తున్నారు మనిషికి, 50,000. అసలు నారాయణ సార్ నారాయణ సార్ గొప్పవాడు అంటున్నారు. వీళ్ళు సంపాదించింది ఎంత ఎంత ఇస్తున్నారు. నాతో తిరగమని ప్రతి ఒక్కరిని ఎక్కించుకొని తిరగాలనుకోండి. కానీ మా వాళ్ళకన్నా 50,000 వస్తుంది, అవసరమైతే ఒకరు మెయిన్ క్యాండిడేట్ అయితే 1,00,000 కూడా ఇస్తున్నారు నాతో తిరిగితే. ఏంది అట్లా ఆయన కోటీశ్వరుడు అంటున్నారు, ఇక్కడ ఉండే వాళ్ళు కోటీశ్వరుగా ఉన్నారు చూడండి. అంతా అన్ననే నాతో తిరిగితే తిరగద్దని ఫోన్లు బెదిరింపులు ఏందో ఇది.
చింతాడిపాలెం క్రాస్ రోడ్ దగ్గర ఎంతమంది ప్రాణాలు పోయినాయి, ఆ బ్రిడ్జ్ కావాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. దానికి మీరేం చెప్తారు?
నారాయణ సారు, విపిఆర్ గారు వచ్చేది మా గవర్నమెంట్ కేంద్రంలో విపిఆర్ గారు 6 నెలల్లో నారాయణ సార్ చెప్పారు, 6 నెలల్లో బ్రిడ్జిని మొదలు పెడతామని మా హామీ ఇచ్చాడు. దానికోసం మేము ఈ త్యాగానికని సిద్ధం, నిరాహార దీక్ష చేసేదానికి మేము అందరం కూర్చుంటాం. అయినా మా సార్ వాళ్ళు హామీ ఇచ్చేసారు, 6 నెలల్లో మొదలవుతుందండి ఆ పనులు. ఆల్రెడీ రాజ్యసభలో సార్ మాట్లాడినాడు, విపిఆర్ సార్ మాట్లాడినాడు దీని గురించి. రాజ్యసభలో ఆల్రెడీ మాట్లాడినాడు, 6 నెలలు దీన్ని చేస్తారండి. మన నారాయణ సార్ గారు 13వ డివిజన్ని దత్తత తీసుకున్నాడు. ఆయనకి ఈ ఏరియా మీద అంత ప్రేమ ఉంది. ఆయన దత్తత తీసుకున్నాడంటే 28 వార్డుల్లో మన వార్డుని దత్తత తీసుకున్నాడంటే ఈ ఊరిని ఏ విధంగా డెవలప్ చేయాలో ఆ విధంగా చేయడానికి ఆయన దత్తత అంటే ఆయనకి సొంత బిడ్డతో సమానం. ఆ బిడ్డలాగా మా ఊరిని చూసుకోవాలని చెప్పి మన ఊరిని చూసుకోవాలని ఆయన దత్తత తీసుకున్నాడు ఈ వార్డుని. దీనికోసం నారాయణ సార్ గాన మనం అత్యధిక మెజారిటీ ఇక్కడి నుంచి మనం ఇవ్వగలిగితే ఎక్కడి నుండి ప్రతి ఇల్లు వెలుగులు వెలిగే విధంగా ఉద్యోగాల కాడి నుంచి అన్ని చేస్తాం. దత్తత అంటే నారాయణ సారు బిడ్డతో సమానం, మన ఊరిని తీసుకున్నాడు. దీనైతే అన్నా క్యాంటీన్ మన ఏరియాలో ఒకటి పెట్టిస్తానని చెప్పాడు. అన్నా క్యాంటీన్ కూడా మనకు వస్తుంది. ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం కాబోయేది ఎమ్మెల్యే ఎవరు?
వదిలే.
నారాయణ సార్, మంత్రి నారాయణ సార్. విపిఆర్ గారికి దేవుడి దయ వల్ల మేము అనాలిస్తున్నాం. కేంద్ర మంత్రి ఇచ్చారంటే ఈ ఊరిని ఎక్కడ సమస్యలు ఉన్నాయో అన్నీ చేసేసి ఎస్సీ కార్పొరేషన్ నిధులు అయితే అసలు మాకు ఈ మధ్య కాలంలో ఎవరికి రాలేదండి. దానికోసం వస్తే ఒక 100 మంది పిల్లకాయలకి సార్ చెప్పమన్నాడు, ఒక 100 మంది పిల్లకాయలకి కార్పొరేషన్ తరఫున అందరికి న్యాయం చేస్తాం.